గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. అక్టోబర్ 3వ తారీఖు నుంచి శరన్నవరాత్రములు ప్రారంభమవుతూ ఉన్నాయి. అయితే ఎవరికైతే వివాహం జరగటం లేదో, సరైన సంబంధాలు రావటం లేదో, వివాహం కుదరటం లేదో, వివాహాలు ఆలస్యమైపోతూ ఉన్నాయో, లేదా ఎవరినైనా ఇష్టపడుతూ ఉండి వాళ్ళతోటి వివాహం జరగటం లేదో, ప్రేమించిన వాళ్ళతో వివాహం జరగటం లేదో, లేదా వివాహం అయిన తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, లేదా దూరం జరగడం, మనస్పర్ధలు రావడం, మిస్అండర్స్టాండింగ్ రావడం, దూరం జరగడం, అలాగే విడివిడిగా ఉంటూ ఉండడం, లేదా అనుమానపు ఆలోచనలు ఉంటూ ఉండడం, ఇలాంటి వాటితోటి భార్యాభర్తల కన్నా ఇబ్బంది పడుతూ ఉన్నా, ఇలాంటి అనేక రకాల సమస్యలకి, లేదా రెండో పెళ్ళిళ్ళు జరక్క, మూడో పెళ్ళిళ్ళు జరక్క, డైవర్స్ అయిపోయి మళ్ళీ పెళ్ళిళ్ళు జరక్క ఇబ్బందులు పడేవారికి, అలాగే వివాహానికి సంబంధించినటువంటి ఏ దోషం ఉన్నా, వివాహానంతర జీవితంలో భార్యాభర్తల మధ్య విషయంలో ఏ సమస్య ఉన్నా, సంతానపరంగా సమస్యలున్నా, కుటుంబ వివాదాలున్నా, అన్నింటికీ కూడా అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక నవరాత్రముల్లో చేసుకునేటటువంటి అమ్మవారి యొక్క లలితా సహస్రనామ పూజ లేదా దేవి ఖడ్గమాల పూజ, ఇది చాలా అద్భుతంగా పనిచేస్తాయి మీకు. కాకపోతే చక్కగా ఏం చేయాలంటే కనుక రోజు ఉదయము సాయంకాలము మాత్రం ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ కుదరలేదు, ఆఫీసులు ఉన్నాయి, సాయంత్రం కుదరదు, పొద్దున్నే కుదురుతుంది అన్నట్లయితే కనుక పొద్దున్నే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి 10 రోజులు కూడా. దీనికి ఏవో పెద్ద పెద్ద దీక్షలు చేసేయక్కర్లేదు, ఓ బీభత్సమైన నియమ నియమాలు ఓ పాటించేయక్కర్లేదు. చక్కగా ఏం చేస్తారంటే చక్కగా మంచి తడిపి ఆరేసిన బట్టలు కట్టుకొని చాలు. కట్టుకుని పొద్దున్నే లేచి కాస్త శుభ్రంగా స్నానం చేసి ఏదైనా ఒక అమ్మవారిది చక్కగా చిత్రపటం ఏదో ఒకటి పెట్టుకుని దానికి సంబంధించినటువంటి వీడియోలు ఉంటాయి కింద మీకు. లలితా సహస్రంతో ఏ రకంగా పూజ చేసుకోవాలో, ఖడ్గమాలతో ఎలా పూజ చేసుకోవాలో మంత్రాలతో సహా మీకు పూజా విధానం అంతా కూడా మేము వీడియోలుగా తయారు చేసి కింద లింకులు ఇచ్చాము డిస్క్రిప్షన్లో. లింకుల మీద క్లిక్ చేసినట్లయితే పూజా విధానం వస్తుంది. చక్కగా మీ వీడియోలు ఎదురుగుండా పెట్టుకుని చక్కగా లలితా సహస్రంతో పూజ చేసుకున్నామంటే సహస్రనామాలు వీడియో పెట్టుకోండి, లేదు ఖడ్గమాలతోటి పూజ చేసుకుంటే ఖడ్గమాల వీడియో పెట్టుకోండి. పెట్టుకుని చక్కగా భక్తి శ్రద్ధతోటి మనసంతా అమ్మవారి మీద లగ్నం చేసి చక్కగా ఈ 10 రోజులు కూడా పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు చూడండి, ఈ 10 రోజులు పూర్తయిన చాలా తక్కువ సమయంలోనే వివాహం కాని వాళ్ళకి వివాహాలు కుదరడం, ప్రేమించిన వాళ్ళతో వివాహాలు అవ్వడం, అలాగే మంచి సంబంధాలు రావడంతో పాటుగా విడిపోయిన భార్యాభర్తలు కలవడం, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరగడం, దగ్గర అవ్వడం, మనస్పర్ధలు తగ్గడం, అన్యోన్యతలు పెరగడంతో పాటుగా చాలా రకాల ఇలాంటి పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడతారు, కుటుంబ వివాదాల నుంచి బయటపడతారు. అనేక రకాల సమస్యల నుంచి బయటపడడమే కాకుండా మీకు ఏదైనా తీరని కోరికలు కానీ, ధర్మపరమైన కోరికలు కానీ, సంతాన కోరికలు కానీ ఇలాంటివి ఏ ఉన్నా సరే ఖచ్చితంగా తీరడంలో సంశయం లేదు.
అంత అద్భుతమైనటువంటి పూజలు ఈ దేవి ఖడ్గమాలా స్తోత్రంతో అమ్మవారిని పూజ చేయడం. ఎందుకంటే అమ్మవారు నవరాత్రములో విశేషంగా అమ్మవారి అనుగ్రహాన్ని కురిపిస్తూ ఉంటుంది. కాబట్టి దేవాది దేవతలే అమ్మవారిని ఆరాధన చేస్తారు. అంతెందుకు, దైవతాస్వరూపమైనటువంటి అవతారాలు ఎత్తినటువంటి అవతార పురుషులు రాముడు, కృష్ణుడు, పాండవులు లాంటి ఎందరో మహానుభావులు అందరూ కూడా వాళ్ళకి విజయం కోసం, వాళ్ళ జీవితంలో సమస్యలు వస్తే సమస్య పోవడం కోసం, రామచంద్రమూర్తి సీతాదేవిని వెతకడం కోసం, సీతాదేవి దొరకడం కోసం, వాళ్ళిద్దరూ కలవడం కోసం రామచంద్రమూర్తి కూడా నవరాత్రి దీక్ష చేశాడు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ చేశాడు, పంచ పాండవులు చేశారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ జీవితంలో విజయాలు పొందడానికి, కోరికలు తీరడానికి ఖచ్చితంగా ఈ వ్రతాన్ని ఆచరించి అమ్మవారిని కొలిచి వాళ్ళ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానానికి లేదా వాళ్ళ కోరికలు తీర్చుకుని వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. అంటే ఏమీ లేదు, దేవతలే అవతార స్వరూపాన్ని ఎత్తినప్పుడు, మానవులుగా అవతారం ఎత్తినప్పుడు ఇక్కడ అమ్మవారిని ఆరాధన చేసి వాళ్ళ సమస్యలు పోగొట్టుకుని మనకు ఆదర్శంగా చూపించారు. అంత శక్తి అమ్మవారిలో ఉంది అని. కాబట్టి అంత విశేషం ఈ నవరాత్రంలో మనం చేసేటటువంటి ఈ యొక్క ఖడ్గమాల పూజ, అలాగే లలితా సహస్రనామాలతో పూజ. కాబట్టి చక్కగా మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వక, మీకు పూజారులు దొరికినా దొరకకపోయినా ఇబ్బంది లేదు, విదేశాల్లో ఉన్నా ఇబ్బంది లేదు, లేదా మీకు పూజా విధానం ఎలా చేయాలో తెలియకపోయినా ఇబ్బంది లేదు. చక్కగా మీకు వీడియోలు ఇచ్చాము కింద లింకులు డిస్క్రిప్షన్లో. చక్కగా మీకు అన్ని రకాలు ఏ కన్ఫ్యూజ్ లేకుండా హాయిగా మీరు ఆ వీడియోని ఎదుర్కొన్నప్పుడు చక్కగా చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా నవరాత్రములో కాలాన్ని మాత్రం దుర్వినియోగపరచుకోకండి, సద్వినియోగపరచుకోండి. తద్వారా మీ అందరి జీవితంలోనూ కూడా మీకు కోరిన కోరికలు నెరవేరడం ఖాయం అని తెలియజేస్తూ, అలాగే నవరాత్రముల సందర్భంగా వెదురుపాక మా గాయత్రి పీఠంలో, ముఖ్యంగా మా పీఠంలో ఏంటంటే కనుక ప్రతిరోజు తెల్లవారుజామున 5 గంటల నుంచి కూడా అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, 108 రకాల మూలికా ద్రవ్యాలతోటి విశేషంగా అభిషేకము, అలాగే కుమారి పూజ, సువాసిని పూజ, గోపూజ, అలాగే చండీపారాయణ, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉదయం జరిగితే, అలాగే విశేషంగా కుంకుమార్చనలు, మధ్యాహ్నం సమయంలోనే విశేషంగా అన్నదానము, అలాగే మధ్యాహ్నం నుంచి మళ్ళీ అమ్మవారికి చండీ హోమము, రుద్రహోమము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమము, ఇలాంటి హోమాలన్నీ మధ్యాహ్నం సమయంలో జరుగుతాయి. సాయంకాలం సమయంలోనేమో అమ్మవారికి విశేషంగా సువర్ణ పుష్పార్చన, ఊయల సేవ, దర్బారు సేవా కార్యక్రమము, నీరాజన మంత్రపుష్పాలు, వేదస్వస్తి, ఈ రకంగా ఈ నవరాత్రి 10 రోజులు కూడా విశేషంగా ఈ కార్యక్రమాలను కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతో పాల్గొనవచ్చు. ఎలాగా అన్నట్లయితే కనుక మీ గోత్రాలు, పేర్లు, అలాగే మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మేము రాసుకుని మీ గోత్రనామాలతోటి ఈ 10 రోజులు జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా నిర్వర్తించి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. దీనికి అయ్యేటటువంటి దక్షిణ ఎంత అయ్యా అన్నట్లయితే కనుక 2000 రూపాయలు మాత్రమే. అంటే అందరూ కూడా పాల్గొనాలనే ఉద్దేశంతో అతి తక్కువ స్వల్ప రుసుముతోటి ఈ కార్యక్రమం చేయించడం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి మీ గోత్రనామాల ద్వారా. అలాగే ఎవరైనా సరే మా పీఠంలో జరిగే అన్నదానానికి, ఉచిత కుంకుమ పూజలకి ఏదైనా కనుక మీరు వితరణ చేయదలుచుకుంటే కనుక, డొనేషన్ చేయదలుచుకుంటే కనుక మాకు ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, మా ఫోన్పే నెంబర్ ద్వారా కానీ, మా గూగుల్ పే నెంబర్ ద్వారా కానీ, మాకు ఇక్కడ కనపడే స్కానర్ ద్వారా కానీ మీకు తోచినటువంటి దక్షిణని లేదా ఈ డొనేషన్ని అన్నదానానికి, పూజా కార్యక్రమాలకి మాకు పంపించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్టయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.